మన ఇండియాలో పాము కాట్లు గురే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం వ్యవసాయ ఆధారిత దేశం మంది, ఎక్కువ మంది వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. సో పాములు గురికాట్లకు బలవుతూ ఉంటారు. పాము కా కరిచినప్పుడు ఫస్ట్ ఎవరైతే ఆ పాము కాటు గురి కాబడుతున్నారో అతన్ని టెన్షన్ పెట్టకుండా ప్రశాంతంగా కూర్చోబెట్టాలి. టెన్షన్ పడే కొద్దీ ఏమవుతుందంటే సర్క్యులేషన్ పెరిగి ఆ రక్తంలోకి ఆ విషం ఏదైతే ఉందో ఇంకా ఫాస్ట్గా ఎంటర్ అవ్వటం, అన్ని ఆర్గాన్లకి పాకటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడైతే పాము కాటు గురైందో మనం తెలుసుకోవాల్సింది ఏంది అంటే అది విషపూరితమైన పామా లేకపోతే విషం లేని పామా. ఎందుకంటే మన రెండే రెండు రకాల పాములు, విషం ఉన్నవాటివి లేనటువంటివి. ఇప్పుడు విషం లేని పాము కరిచింది అనుకోండి, మనకు తెలుసు అదే విషం లేని పాము అని చెప్పి. దాన్ని మనం చేయాల్సిన అద్భుతమైన ట్రీట్మెంట్ లాంటివి కూడా ఏముండవు, ఎలా ఉన్నా కూడా నార్మల్ అయిపోతాడు. అలా కాకుండా కరిసిన పాము విషపూరితం అయిందనుకోండి, ఖచ్చితంగా కూడా దానికి విరుగుడు ఇవ్వాల్సిందే. బట్ పాత పద్ధతులు అనుభవించ అవలంబించేవాళ్ళు కొన్ని కొన్ని చోట్ల. అదేంటంటే పాము కరిచింది అనుకుందాం, కట్ల పాము కరిచింది అనుకుందాం, దానిపైన ఎన్ని కట్లు ఉన్నాయో దానికి సంబంధించి లింగాలు వేసేవాళ్ళు, తాయితులా కట్టేవాళ్ళు. పామును చూసేవాళ్ళు, చూసి ఒక పది ఉన్నాయి దానిపైన కాట్లు, కట్లు పది ఉన్నాయి, సో పది లింగాలు కట్టేవాళ్ళు. దాని తర్వాత స్టోన్స్, స్నేక్ స్టోన్స్ అని వాడేవాళ్ళు ఒకప్పుడు. విషం ఏదైతే కరిచిందో అక్కడ ఆ స్టోన్ పెట్టి విషం లాగేస్తుందని చెప్పేవాళ్ళు. సో అలాంటి పదార్థాలు ఈ ప్రపంచంలో ఎక్కడా లేవు. ఒక్కసారి విషం మన రక్తంలోకి ఎంటర్ అయిందంటే ఎవ్వరు దాన్ని బయట తీయలేరు, ఆ స్నేక్ స్టోన్ కూడా తీయలేదు అన్నట్టు. ఇప్పుడు మనకి ఎలా తెలుస్తుంది ఇది విషపూరితమైన పామా కాదని? మనం పామును చూస్తే గుర్తుపట్టచ్చు, గుర్తుపట్టలేకపోవచ్చు. కానీ కరిసిన తర్వాత మనం పేషెంట్ని అబ్జర్వ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు రెండు రకాల విషం పదార్థాలు ఉన్నాయి విషమైన పాములు ఉంటే. ఒకటి నాడీ వ్యవస్థను పనిచేసేది ఒకటి ఉంటుంది, ఇంకొకటి రక్త ప్రసరణ వ్యవస్థను పనిచేసేది రెండు రకాల పాములు ఉన్నాయి. ఇప్పుడు కట్ల పాము ఉంది, నాగుపాము ఉంది. ఇది మెదడు అంటే నాడీ వ్యవస్థను పనిచేసే విషాన్ని మన బాడీలోకి ఎక్కిస్తుంది. అలా కాకుండా రక్త పంజరం ఉంది. ఈ రక్త పంజరం కుట్టినప్పుడు ఏమవుతుందంటే మనకి రక్త ప్రసరణ వ్యవస్థ పైన పనిచేస్తుంది. సో నాడీ వ్యవస్థను పనిచేస్తే ఏమేమి లక్షణాలు వస్తుందంటే, ఫస్ట్ వచ్చే లక్షణం ఏంటంటే కళ్ళు మూతలు పడిపోతుంది, దాన్ని టోసిస్ అంటాం. దాని తర్వాత ఒక వస్తువు రెండుగా కనిపిస్తుంది. దాని తర్వాత హెడేక్, వామిటింగ్, దాని తర్వాత స్లోగా స్పృహ కోల్పోవటం, గాలి తీసుకోలేకపోవటం, మన ఇంట్లో ఉండే కండరాలన్నీ వీక్ అయ్యి పెరలైజ్ కావటం. సో ఇవన్నీ నాడీ సంబంధించి నాడీ వ్యవస్థ సంబంధించినటువంటి విషం సంబంధించిన పాములు ఉంది. అలాగంటే రక్త ప్రసరణకి ఎఫెక్ట్ అయ్యే పాము ఏదైతే నేను చెప్పినట్టు రక్త రక్త పంజరం ఉందో అది కరిచినప్పుడు ఎలా ఉంటుందంటే ఎక్కడైతే కరిచిందో అక్కడి నుంచి రక్తస్రావం జరుగుతూనే ఉంటుంది, అది ఆగదు కంటిన్యూస్గా. దాని తర్వాత ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఉంటుంది, లోపల ఉండే రక్త కణాలను కానీ రక్త నాళాలను కానీ డ్యామేజ్ చేస్తుంది, ఎక్కడ పడితే అక్కడ బ్లీడ్ కావటము. సో ఇలాంటి లక్షణాలు ఉంటుంది. ఈ నాడీ వ్యవస్థ పైన పడ్డ విషం కానీ రక్త ప్రసరణ మీద పడ్డ విషం కానీ ఉన్న ఆ లక్షణాలు అనిపిస్తే వెంటనే దానికి సంబంధించిన విరుగుడు ఉంటుంది. యాంటీ స్నేక్ వెనం అంటాం. ఆ యాంటీ స్నేక్ వెనం ఇస్తేనే దాన్ని మనం ఆపచ్చు, ఆ విషయం సంబంధించిన దాన్ని ఆపగలుగుతాం. లేదు ఆ యాంటీ స్నేక్ వెనం ఇవ్వలేకపోతున్నాం అంటే మనం పేషెంట్ని కాపాడటానికి కూడా ఛాన్సెస్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు పాతకాలంలో చెప్పేవాళ్ళు, ఏం పాము కరిచిన తర్వాత ఏం చేసేవాళ్ళు, అక్కడ ఘాటు పెట్టి నోటితో లాగి పడేసేవాళ్ళు. సో అలాంటి ఎలా టెక్నిక్స్ అనేది అస్సలు వాడకూడదు. ఏమవుతుందంటే ఒక కరిచిన పాము నిజంగా విషం ఏంటంటే మీరు రక్తం నోటితో లాగేటప్పుడు మీకేమైనా రక్తం నోటి లోపల చిన్న పుండ్లు కానీ గాయం కానీ ఉంటే ఆ విషం మీకు కూడా ఎంటర్ అయ్యడానికి ఆస్కారం ఉంటుంది. సో అలాంటి పనులు మనం చేయకూడదు. ఇంకొన్నిసార్లు ఏం చేస్తారంటే పాత పద్ధతుల్లో పాము కరిచిన పై భాగంలో గట్టిగా కట్టి కట్టేవాళ్ళు, టార్నికెట్ అంటాం. ఆ కట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ రక్త ప్రసరణ అనేది ఆగిపోతుంది. రక్త ప్రసరణ ఆగిపోయి కాలు తీసేయటం, చేయి తీసేయటం ఇలాంటి లక్షణాలు కూడా చూస్తూ ఉంటాం. సో పాము కరిచినప్పుడు ఎప్పుడైనా కూడా మూఢనమ్మకాలను నమ్మబాకండి. కట్లు కట్టడం, దాని తర్వాత అక్కడ ఘాట్లు పెట్టడం, తాయెత్తులు వేయించడం, మంత్రాలు చేయించడం, అలాంటివి చేయటం వల్ల పేషెంట్ ఇంకా ఇబ్బంది అవుతుంది. ఎప్పుడైతే పాము కరుస్తుందో కరిచిన అతన్ని కామ్గా కూర్చోబెట్టడం, వెంటనే హాస్పిటల్ తీసుకురావటం, ఇదే మనం చేయాల్సింది.